అటువంటి దైవజనునికి ప్రాణాలు అడ్డుగా పెట్టిన అకుల ప్రిస్కిల్లను దేవుడు మర్చిపోలేదు. దేవుడు దీవించాడు. దేవుడు వారి పేరు కూడా జీవ గ్రంథంలో సీలేశాడు. సీలు, సీలు. వారి ప్రాణాలు దైవజనునికి అడ్డుగా వేసి దైవజనుని ప్రాణాలు కాపాడితే, ఆ దైవజనుడైన అపోస్తుడైన పౌలు ఒక్క ఊపు ఊపాడు క్రైస్తవ లోకాన్ని. ఇప్పుడు క్రైస్తవ లోకమంతా ఆధారపడి ఉంది, పునాది కడుతుంది అంటే అది అపోస్తుడైన పౌలు ద్వారానే. అపోస్తుడైన పౌలు కట్టిన పునాది మీదనే క్రైస్తవులంతా ఆధారపడ్డారు. అలా ఆధారపడి అలా కట్టిన పునాదిని అటువంటి దైవజనుని నిలబెట్టి, అటువంటి దైవజనునికి ప్రాణాలు అడ్డుగా పెట్టిన అకుల ప్రిస్కిల్లను దేవుడు మర్చిపోలేదు. దేవుడు దీవించాడు. దేవుడు వారి పేరు కూడా జీవ గ్రంథంలో సీలేశాడు. సీలు, సీలు. పౌలును మర్చిపోలేదు. పౌలుకు సహాయపడిన అకుల ప్రిస్కిల్లను కూడా మర్చిపోలేదు. ఆమేన్, ఆమేన్. దైవజనుని యొక్క బలమైన దైవజనుని తయారు చేసిన కుటుంబం ఇది. ఈ కుటుంబం అకుల ప్రిస్కిల్ల. నీ జీవితంలో, నీ కుటుంబంలో మీరు భార్యాభర్తలుగా ఇన్నాళ్ళు బ్రతికిన మీరు ఎంతమందిని తయారు చేశారు? ఎంతమందికి చోటిచ్చారు? ఎంతమందికి సువార్త ప్రకటించారు? ఎంతగా బ్రతుకుతున్నారు? చచ్చిపోయావా? పేరుకు మాత్రమే మృతుడవు, పేరుకు మాత్రమే సజీవుడవు, పేరుకు మాత్రమే బ్రతికున్నావు, పేరుకు మాత్రమే మాట్లాడుతున్నావు, పేరుకు మాత్రమే తింటున్నావు, పేరుకు మాత్రమే ఉన్నావు. కానీ నువ్వు చచ్చిపోయావు. భక్తి లేదు, శక్తి లేదు, ప్రార్థన లేదు, త్యాగం లేదు, సమర్పణ లేదు. సోమరిపోతులు అయిపోయారు, సోమరిపోతులు అయిపోయారు. భార్యాభర్తలు ఇద్దరు సోమరిపోతులు అయిపోయారు, సోమరిపోతులు అయిపోయారు, సోమరిపోతులు. ఓ క్రైస్తవమా, ఓ సంఘమా, ఖచ్చితంగా మీరు అకుల ప్రిస్కిల్లాలు కావాలి, కావాలి, కావాలి. భార్యాభర్తలు కలిగిన వారు అకుల ప్రిస్కిల్లాలు కావాలి. ఈరోజు పెళ్లి కాని వారు ప్రిస్కిల్లా వలె మారాలి, మారాలి.